ఒక business journalist, I mean stock market journalist, ace investor Vijay కేడియాని ఇలా అడిగారు, what is the success mantra in market? దానికి విజయ్ కేడియా నవ్వుతూ ఏం చెప్పారో తెలుసా? ఇన్వెస్ట్ లైక్ ఏ బుల్, అంటే ఎద్దులా వేగంగా వచ్చి ఇన్వెస్ట్ చేయమంటారు. ఇన్వెస్ట్ చేశాక సిట్ లైక్ ఏ బేర్, అంటే లేజీగా ఒక ఎలుగుబంటిలా కూర్చోమంటారు. అలా అని చెప్పి మార్కెట్ని ఇగ్నోర్ చేస్తామా? లేదు. Watch the market like an eagle, అంటే మార్కెట్ మీద ఒక డేగ కన్నేసి ఉంచమంటారు. ఇంతే సక్సెస్ మంత్ర అంటారు. కానీ ఎంతమంది ఇలా చేస్తున్నారు? నూటికి తొంభై శాతం మంది దీనికి విరుద్ధంగా బిహేవ్ చేస్తారు. ఆ విరుద్ధం అంటే ఏంటో తెలుసా? నేను చెప్తాను. వాళ్ళు మార్కెట్కి వచ్చేటప్పుడు ఎలుగుబంటిలా వస్తారు, లేజీగా. ఇన్వెస్ట్ చేయాలా వద్దా, పెట్టుబడి పెడితే ఏమవుతుంది, నష్టాలు వస్తాయేమో, ఇలా. సరే, అట్ లాస్ట్ పెడతారు. పెట్టిన తర్వాత ఏం చేస్తారు? మార్కెట్లో ఫ్లక్చువేషన్స్ కామన్ కదా, ఒక చిన్న కదలిక వస్తుంది, అలజడి వస్తుంది. అలజడి రాగానే నష్టాల్ని బుక్ చేసుకుంటూ ఒక ఎద్దులా తొందరగా ఎగ్జిట్ అయిపోయి బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళు మార్కెట్ని చూసే విధానం ఎలా ఉంటుందో తెలుసా? జస్ట్ లైక్ ఏ బ్యాట్, అంటే గబ్బిలంలా. గబ్బిలానికి చూపు చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ విజన్ ఉన్న బర్డ్ అది. అది తన సెన్సెస్ ద్వారా నావిగేట్ చేసుకుంటూ సర్వైవ్ అవుతుంది తప్పితే చూపు ద్వారా కాదు. సో ఇది రెండో కోవ. ఇప్పుడు మీరు చెప్పండి, విజయ్ కేడియా చెప్పినట్టు మొదటి కోవలో ఉంటారా, నేను వర్ణించినట్టు రెండవ కోవలోకి జారిపోతారా? మీ స్టాక్ మార్కెట్ ఫ్రెండ్కి షేర్ చేస్తూ లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.